కుటుంబ వ్యవస్థ ముందుకు సా ముందుకు పోవాలంటే వ్యక్తిని అర్థం చేసుకోవాలి, పరిస్థితిని అర్థం చేసుకోవాలి. వ్యక్తిని అర్థం చేసుకోవటం అంటే మొట్టమొదటిగా ఈ వ్యక్తి ఏ సమయంలో ఎలా ఉంటాడు, ఈ స్త్రీ ఏ సమయంలో ఎలా ఉంటుంది, ముందు వాళ్ళని అర్థం చేసుకోవాలి. అమ్మా కొంచెం కష్టంగానే ఉంటుంది యుద్ధం ఇది. ఇక రెండోది పరిస్థితిని అర్థం చేసుకోవాలి. ఏ పరిస్థితిలో ఉండి అలా మాట్లాడుతున్నాడు, ఏ పరిస్థితిలో ఉండి అలాగా ప్రవర్తిస్తున్నాడు, దాన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. పురుషుడైనా స్త్రీ అయినా పిల్లలైనా తల్లిదండ్రులైనా అర్థం చేసుకునే వాళ్ళే గనకైతే కుటుంబం చక్కగా ముందుకు పోద్దే. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను, ఆ కుటుంబంలో గొడవలు రావు, గొడవలు ఉండవు. అర్థమైందా? అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే. నాకు ఒక డౌట్ వచ్చింది, అడగమంటారా? నువ్వు అర్థం చేసుకునే వ్యక్తివేనా నీ ఇంట్లో? అర్థం చే